This is the most requested video అని చెప్పాలి. చాలామంది నా కామెంట్స్లో బంగ్లాదేశ్లో హింస జరుగుతుంది, హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి, దాని గురించి మీరు మాట్లాడట్లేదు అని అడుగుతున్నారు. దానికోసం ఈ వీడియో. గతంలో బంగ్లాదేశ్లో పరిస్థితుల మీద ఒక వీడియో చేశాను. ఇప్పుడు హిందువుల మీద దాడులు అనే అంశం మీద కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. దాంతోపాటు ప్రస్తుతం బంగ్లాదేశ్ పరిస్థితి గురించి కూడా మాట్లాడుకుందాం. హిందువుల మీద దాడి, ఎస్, ఖచ్చితంగా మైనారిటీస్ మీద అక్కడ దాడులు జరుగుతున్నది వాస్తవం. వాస్తవంగానే దాడులు జరిగాయి. ఈ స్టూడెంట్ యాజిటేషన్ ఏదైతే ఉందో చాలా పెద్ద ఎత్తున జరగడం, ఆ తర్వాత అవామీ లీగ్కి వ్యతిరేకంగా హసీనా పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చంపేయడం జరిగింది. దాదాపు 200 మందికి పైగా ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళని చంపేశారు. హసీనా పారిపోయిన తర్వాత కూడా ఈ హింస కొనసాగింది. అయితే ఈ హిందువుల మీద దాడులు జరుగుతున్నాయని వస్తున్న వార్తల్లో ఆ విజువల్స్ వైరల్ అవుతున్న విషయాలు చూస్తే నిజంగానే మనసును కలిచివేస్తుంది. ఇంత దారుణంగా ఉందా పరిస్థితి అనిపిస్తూ ఉండింది. కానీ మనం చూసిన ఆ సంఘటనలు అన్నీ కూడా కొన్ని కావచ్చు, కానీ అన్నీ కూడా డిజిటల్ టెర్రరిస్టులుగా మారి కొంతమంది ప్రమోట్ చేస్తున్నట్లుగా, కొంతమంది స్ప్రెడ్ చేస్తున్నట్టుగా, అవి వాస్తవంగా హిందువుల మీద జరిగిన ఇన్సిడెంట్లు కాదు కొన్ని అని ఫ్యాక్ట్ చెకింగ్లో తేలింది. మనకు వచ్చిన ప్రతి మెసేజ్ని నిజం అనేసుకొని అది ఎప్పటిది, ఏ సందర్భం, ఏంటో తెలియకుండా కొంతమంది తమ సొంత లాభం కోసం, హేట్రెడ్ స్ప్రెడ్ చేయడం కోసం హిందువుల మీద ఈ రకంగా దాడులు జరుగుతున్నాయని చెప్పి ఒక రకమైన హేట్ని దేశంలో క్రియేట్ చేయడం కోసం ట్రై చేస్తున్నప్పుడు మనం వచ్చిన మెసేజ్ని సరిగా తెలుసుకోకుండా దాన్ని మరింత మందికి స్ప్రెడ్ చేయడం వల్ల ఎక్కువగా హింస చెలరేగే అవకాశం ఉంది. రెండు దేశాల్లో కూడా దాని ప్రభావం పడే అవకాశం ఉంది. ఫ్యాక్ట్ చెకింగ్ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ దీన్ని మీద వెరిఫై చేసిన తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని నేను ఈ వీడియో చేస్తున్నాను. మహిళలని, హిందూ మహిళల్ని రేప్ చేస్తున్నారు అనేటువంటి ఒక వీడియో, వాళ్ళని ఒక స్త్రీని లాక్కుని వెళ్ళి ఆ కార్లో వేసుకొని, ఒక వెహికల్లో వేసుకొని తీసుకెళ్ళిపోతూ కిడ్నాప్ చేస్తున్నారు అని చెప్పిన ఒక వీడియో, అలాగే ఒక హిందూ క్రికెటర్ ఇల్లుని తగలబెట్టారనే ఒక వీడియో, ఒక ఫ్యామిలీని చంపేశారు, ఒక హిందూ ఫ్యామిలీని చంపేశారు, అందరినీ ఉరివేసినట్లుగా ఉన్నటువంటి ఫోటోలు, ఒక వీడియో. ఇవన్నీ హిందువులని హిందువులని అని ప్రచారం చేశారు. ఒక హిందూ దేవాలయాన్ని తగలబెట్టేశారనేటువంటి ఒక వీడియో. కొన్ని మాత్రమే చెప్తున్నాను ఎగ్జాంపుల్స్ ఇందులో కొన్ని. ఇవన్నీ ఒక్కొక్కటిగా రాంగ్ అని తేలాయి.
ఒక మహిళని ఎత్తుకెళ్ళి కారులో వేసుకెళ్తున్నారు, మహిళని కిడ్నాపులు చేస్తున్నారు హిందూ మహిళలందరినీ అని చెప్పి చేసినటువంటి ప్రచారంలో వాస్తవంగా అది డ్రగ్ ఎడిక్ట్ అయినటువంటి తన సొంత భర్త చేసిన పని. ఇంకొకటి, మహిళల్ని రేప్ చేస్తున్న, సామూహిక అత్యాచారం చేస్తున్నటువంటి ఒక వీడియో, అది కూడా సామూహిక అత్యాచారందే, కానీ ఇప్పటిది కాదు, పాత వీడియో, బెంగళూరుకి సంబంధించింది. ఒక ముస్లిం కుటుంబం వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నటువంటి ఒక వీడియో, దాన్ని హిందూ కుటుంబాన్ని చంపేశారని చెప్పేసి దాన్ని ప్రచారం చేశారు. ఒక హిందూ క్రికెటర్ ఇల్లు తగలబెట్టారు. క్రికెటరే కానీ హిందూ కాదు, ముస్లిం క్రికెటర్. ఆ ముస్లిం అవామీ లీగ్ పార్టీకి చెందినటువంటి, అంటే హసీనా పార్టీకి చెందినటువంటి నేత, ఎంపీ. అందువల్ల అతని ఇంటి మీద దాడి చేశారు. దాన్ని కూడా హిందూ క్రికెటర్ అని చెప్పి ప్రసారం చేశారు. తర్వాత ఒక హిందూ దేవాలయాన్ని తగలబెట్టారని చెప్పారు. వాస్తవానికి అది దేవాలయం కాదు, ఒక హోటల్. వాస్తవానికి కొంతమంది స్టూడెంట్స్, స్టూడెంట్ యూనియన్స్ అందరూ కూడా మైనార్టీల మీద దాడులు జరగకూడదు అని చెప్పేసి వాళ్ళు పబ్లిక్గా స్టేట్మెంట్స్ ఇచ్చి వీలైనంత వరకు వాళ్ళు దీన్ని ఖండించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ స్టూడెంట్ యూనియన్స్ అన్ని ఏరియాస్కి వెళ్ళి వాళ్ళు పరిస్థితిని చక్కదిద్దలేరు. అల్లరి మూకలు కొంతమంది చేరి వాళ్ళు కూడా హింసని క్రియేట్ చేస్తున్నారు. ఈ హింస చేస్తున్న వాళ్ళందరూ స్టూడెంట్స్ కాదు, అందులో కొందరు ఉండి ఉండవచ్చు, కానీ అందరూ స్టూడెంట్స్ కాదు అని చెప్పి స్టూడెంట్ యూనియన్స్ చెప్తున్నారు. కొంతమంది పనిగట్టుకుని ఇలాంటిది కావాలని కావాలని అక్కడ జరుగుతుందన్నట్టుగా చూపిస్తే ఇక్కడ దాన్ని వినియోగించుకొని మన దేశంలో అలాంటిది క్రియేట్ చేయొచ్చు, ఇక్కడ విద్వేషాలు పెంచి ఇక్కడ హిందూ మతం, హిందూ ముస్లిం మధ్య విభేదాలు పెంచొచ్చు అనేటువంటి టార్గెట్ ఉన్న కొంతమంది డిజిటల్ టెర్రరిస్టులు ఉన్నారు దేశంలో. కాబట్టి మనలాంటి వాళ్ళు కొంచెం ఆలోచించి ఇలాంటి సున్నితమైన వాటిని ఫ్యాక్ట్ చెకింగ్ చేయాల్సిన అవసరం ఉంది. నిజంగా వాస్తవంగా హిందూస్దేనా, ఎప్పటి వీడియోస్ అవి ఏంటి తెలియకుండా ఎవ్వరికీ కూడా వాటిని ఫార్వర్డ్ చేయొద్దు. చేయడం వల్ల నష్టమే తప్ప లాభం ఉండదు ఇరు దేశాలకి కూడా. నిజంగానే హిందువుల మీద ఇంత దారుణాలు జరుగుతున్నాయని చెప్పి చెప్తున్నారు. ఈ మనం చూసిన ఈ దృశ్యాలు, ఈ విజువల్స్ అన్నీ నిజమే అయితే ముందుగా దీన్ని మీద యాక్షన్ తీసుకోవాల్సింది, ఖండించాల్సింది ఎవరు? ప్రధానమంత్రి, మన విదేశాంగ మంత్రి. మరి వాళ్ళు పార్లమెంట్లో విదేశాంగ మంత్రి చాలా సింపుల్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, హిందువుల సేఫ్టీ గురించి మేము జాగ్రత్త వహిస్తున్నామని చెప్పారే తప్ప ఇలాంటివి ఇంత దారుణమైన సంఘటనలు జరిగింది వాస్తవమే అయితే వాటిని ఎందుకు ప్రస్తావించలేదు? మోదీ కానీ విదేశాంగ మంత్రి కానీ దానికి సంబంధించి ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు ఇప్పటి వరకు. కాబట్టి గమనించండి. ప్రస్తుతం ఇప్పుడు పరిస్థితులు అక్కడ చక్కబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకా మనం ఇదంతా ఆలోచించేటప్పుడు సంతోషించాల్సిన విషయం ఏంటి అంటే, అక్కడ ఫండమెంటలిస్టులు ఎవరు అధికారంలోకి రాలేదు. ఒక మంచి లీడర్ చేతిలో ఈ స్టూడెంట్స్ అందరూ ప్రస్తుతం ప్రభుత్వాన్ని నడిపే బాధ్యతనిచ్చారు. చీఫ్ అడ్వైజర్గా లేదంటే టెంపరరీ ప్రధానమంత్రిగా ఆయనకు బాధ్యత ఇచ్చారు. ఆయన ఎవరు? ఒక మామూలు వ్యక్తి కాదు, ప్రపంచ ప్రఖ్యాత వ్యక్తి, నోబెల్ శాంతి బహుమతి గ్రహీత మహమ్మద్ యూనిస్. నిరుపేదల కోసం రుణాలు ఇవ్వాలి, పెద్ద పెద్ద బ్యాంకులు పేదలు అసలు గుర్తించవు, వాళ్ళకు రుణాలు ఇవ్వవు, వాళ్ళకి సహాయం చేయాలి అంటే బ్యాంకుల దగ్గర నుంచి పెద్ద మొత్తంలో రుణాలు తీసుకొని మైక్రో క్రెడిట్స్ పేరిట వీళ్ళందరికీ ఇచ్చి వీళ్ళకి సహాయం చేయాలి అని చెప్పి ఒక ఆలోచన చేసి గ్రామీణ బ్యాంకులు అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చినటువంటి మొహమ్మద్ యూనిస్ ప్రపంచ ప్రఖ్యాత వ్యక్తి. ఈయన 1983లో గ్రామీణ బ్యాంకును స్థాపించారు. ఈయనని బ్యాంకర్ ఫర్ the poor అంటారు, పేదల బ్యాంక్ అంటారు అతన్ని. సో ఈ ఐడియా, ఈ గ్రామీణ బ్యాంక్ అనేటువంటి ఆలోచన నచ్చి అనేక దేశాలు దీన్ని ఇంప్లిమెంట్ చేశాయి, అమెరికాతో సహా. కాబట్టి ఇలాంటి ఒక విద్యావేత్త, ఎకానమీలో పిహెచ్డి చేసిన వ్యక్తి, ఇలాంటి వ్యక్తి చేతిలో అధికారం ఇవ్వడం వల్ల మంచి జరుగుతుంది. ఎందుకంటే శాంతి బహుమతి పొందిన ఒక నోబెల్ శాంతి బహుమతి పొందినటువంటి ఒక వ్యక్తి ఖచ్చితంగా దేశంలో శాంతి గురించి ఆలోచిస్తాడు అనేటువంటిది ఒక ఆశ. అయితే ఈయన హసీనాకి బద్ధశత్రువు. ఈయన గ్రామీణ బ్యాంక్ స్థాపించిన తర్వాత అనతి కాలంలోనే ఈయన పేరు చాలా ప్రాచుర్యం పొందడం, ఆ తర్వాత ఈయన 2006 సమయంలో తన ఒక కొత్త పార్టీని ఏర్పాటు చేసుకోవడం, నాగరిక శక్తి పార్టీ అని చెప్పి ఒక పార్టీ పెట్టారు. అది పెట్టిన తర్వాత హసీనాకి కంటగింపుగా మారింది. ఇతనికున్న ఇమేజ్ ప్రకారం రేపటి రోజు ఖచ్చితంగా హసీనా సీటుకి ఎసరు పెట్టే అవకాశం ఉంది అనే ఉద్దేశంతో అతని మీద అనేక రకాల కేసులు బనాయించి, 100కు పైగా కేసులు బనాయించి, కొన్ని నెలలు జైల్లో కూడా పెట్టి, నానా తిప్పలు పెట్టి, 30 తిప్పలు పెట్టింది హసీనా మొహమ్మద్ యూనస్ని. కర్మ ఎవరిని విడిచిపెట్టదు అనడానికి ఇది ఒక ఉదాహరణ. అయితే ప్రస్తుతం ఈ యూనిస్ చేతిలో ప్రభుత్వం ఉంది. అక్కడ ఉన్నటువంటి పొలిటికల్ అన్సర్టెనిటీ, ఏదైతే హసీనా తీసుకున్నటువంటి నిర్ణయాలు, స్టూడెంట్ల పట్ల ఆమె ప్రవర్తించిన తీరు, వాళ్ళని దారుణంగా పోలీసులతో కాల్చి చంపించడం అనేటువంటి కొన్ని చర్యలు ఈరోజు హసీనా పతనానికి కారణమయ్యాయి. స్టూడెంట్స్ ప్రొటెస్ట్ చేస్తున్నప్పుడు అందులో ఎక్కువ శాతం విద్యార్థులకి తలలోనే బుల్లెట్లు వెళ్ళినట్టుగా తెలుస్తుంది.
కాబట్టి ఇది కావాలని టార్గెటెడ్ మర్డర్స్. పోలీసులు కాల్పులు జరిపినప్పుడు కాళ్లలోనూ చేతుల్లోనే కాలుస్తారు, కానీ తలలో కాల్చడం అనేటువంటిది ఒక అమానుషమైన చర్య. కాబట్టి వీటన్నిటికీ విచారణ జరిపించాలి, ఇలాంటి జరిగిన మరణాలకి న్యాయం జరగాలి అని చెప్పేసి స్టూడెంట్స్ ఆలోచించి ఒక మనిషిని నిర్ణయించాలి అన్నప్పుడు ఈ మొహమ్మద్ యూనిస్ని వాళ్ళు డిసైడ్ చేశారు. ఈ స్టూడెంట్స్ చేసిన పనిలో ఏదైనా మంచిది ఉంది అంటే ఇతన్ని నిర్ణయించడంలో మాత్రమే వీళ్ళు ఒక మంచి డెసిషన్ తీసుకున్నారు. కాబట్టి ఇక నుంచి ఒక ఆర్థికవేత్తగా, ఒక వివేకవంతుడిగా, విజ్ఞానవంతుడిగా, ఒక నోబెల్ ప్రైజ్ విన్నర్గా, ఒక బ్యాంకర్ ఫర్ the పూర్గా ఈ వ్యక్తి ఖచ్చితంగానే శాంతి కాముకుడుగా ఉంటాడు అని అనుకోవచ్చు. ఆయన బాధ్యతలు తీసుకున్న తర్వాత మాట్లాడినటువంటి ఒక మాట, ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్ చాలా ఇంపార్టెంట్ ఇది. ఆయన, మీరు నన్ను మీ నేతృత్వం వహించమని నా మీద నమ్మకం ఉంచారు. నేను ఈ బాధ్యతలు తీసుకోవాలి అంటే మీరు మీ చుట్టుపక్కల జరుగుతున్న హింసను ఆపాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఎవరి మీద దాడులు చేయడానికి వీల్లేదు. మైనారిటీస్ మీద మీరు ఎలాంటి దాడులు చేయడానికి వీల్లేదు. మీరు అలా చేస్తూ ఉంటే నేను ఇక్కడ ఉండి ఉపయోగం లేదు. నేను ఈ బాధ్యతలు తీసుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. నేను వెళ్ళిపోతాను తిరిగి అని చెప్పారు. ఒక దేశంలో మెజారిటీ అనే ఒక వర్గం మైనారిటీల మీద దాడులు చేస్తున్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య శాంతిని నెలకొల్పాలంటే ఒక ప్రధానిగా, ఒక లీడర్గా ఉన్న వ్యక్తి ఎలాంటి మెసేజ్ ఇవ్వాలి? ఆ లీడర్ ఎలా ఉండాలి? నేను వెళ్ళిపోతాను, నాకు ఈ పదవి అవసరం లేదు, మీరు కరెక్ట్గా ఉండండి, మీరు హింస చెయ్యొద్దు, హింస చేస్తే నేను ఈ పదవి వదిలేస్తాను అని చెప్పగలగడం ఎంతమందికి సాధ్యం అవుతుంది? ఒకసారి పోల్చి చూసుకుంటే మన లీడర్స్ని చేయగలరా? దేశంలో మైనారిటీల మీద హింసలు జరుగుతూ ఉన్నా, మణిపూర్ లాంటి ప్రాంతాల్లో హింస రగులుతూ ఉన్నా, కనీసం శాంతి కాంక్షించే ఒక మెసేజ్ ఇవ్వడానికి కూడా నోరు పెగలని నేతలు మన దేశంలో ఉన్నారు. కాబట్టి ఇప్పటి వరకు బంగ్లాదేశ్లో జరిగింది ఒక ఎత్తు, ఖచ్చితంగా హింస జరిగింది, చాలా రకాలైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు, అనేక మంది ప్రాణాలు పోయాయి, మైనారిటీస్ మీద దాడులు జరిగాయి, అందులో ఖచ్చితంగా డౌట్ లేదు, ఎవరు కాదనలేము. కాకపోతే ఇక మీదటైనా కూడా శాంతి నెలకొల్పే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ప్రస్తుతం మన దేశానికి బంగ్లాదేశ్కి ఎలాంటి సంబంధాలు ఉండబోతున్నాయి అనేటువంటిది కూడా ఇక్కడ చాలా పెద్ద టాపిక్. ఎందుకంటే హసీనాకి ఇప్పుడు మన దేశంలో మనం ఆశ్రయం ఇచ్చాం, ఆమెకి ఏ దేశాలు ఆశ్రయం ఇవ్వడానికి ఒప్పుకోవడం లేదు. యుఎస్ కూడా నిరాకరించింది, యూకే నిరాకరించింది. అలాంటి పరిస్థితుల్లో ఆమె మన దేశంలో ఎంతకాలం ఉంటుంది? మరి మొహమ్మద్ యూనిస్కి బద్ధ శత్రువు కాబట్టి ఈమె మీద యూనిస్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? భారతదేశం పట్ల ఆయన వైఖరి ఏంటి? గతంలో హసీనాకి సపోర్ట్గా ఉండి బంగ్లాదేశ్లో ఇలాంటి పరిస్థితి రావడానికి భారతదేశం కారణం అన్నట్లుగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు గతంలో యూనిస్. కాబట్టి ఆయన మన దేశంతో ఎలాంటి సంబంధాన్ని పెంపొందించే అవకాశాలు ఉన్నాయి అనేటువంటిది కూడా మరొక ప్రశ్న. దీని పట్ల మన దేశం ఎలా వ్యవహరిస్తుంది? ఇవన్నీ కూడా పొలిటికల్గా జరగబోయే అంశాలు అయినప్పటికీ భారతదేశ ప్రజలుగా ఎలాంటి హింసని ప్రేరేపించే విషయాలని మనం వీలైనంత వరకు షేర్ చేసేటప్పుడు 1కి 100 సార్లు ఆలోచించుకొని అలాంటి వీడియోలు షేర్ చేయండి. అందులో చాలా వరకు ఫేక్ న్యూస్లుగా ప్రూవ్ అయ్యాయి. బంగ్లాదేశ్లో హింస జరుగుతుంది, మీరు మాట్లాడలేదు. ఖచ్చితంగా మాట్లాడతాను, ఖచ్చితంగా ఖండిస్తాను. బంగ్లాదేశ్లోనే కాదు, ఇక్కడ ఏ దేశంలో అమానుషంగా హింసలు జరిగినా ఖండించాల్సిందే. అది గాజాలో జరిగిన హింస అయినా ఖండించాల్సిందే. నేను మతాలను ఎప్పుడూ చూడను కాబట్టి నేను మనుషుల్ని మాత్రమే చూస్తాను. ఒక మనిషి మరొక మనిషి మీద చేసేది హింస. కాబట్టి నేను హింసని ఖండిస్తున్నాను. బంగ్లాదేశ్లో మన మైనారిటీలు, మన హిందువుల మీద జరిగేటువంటి దాడుల్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. దాంతోపాటు ఎవరైతే ఈ అబద్ధపు ప్రచారాన్ని చేస్తున్న డిజిటల్ టెర్రరిస్టులు ఉన్నారో నేను వాళ్ళని ఖండిస్తున్నాను. కాబట్టి ఇప్పుడు రాబోయే రోజుల్లో బంగ్లాదేశ్లో ఒక పటిష్టమైన ప్రభుత్వం ఏర్పాటయ్యి ఎవరైతే ఈ స్టూడెంట్స్ని హసీనా ప్రభుత్వంలో ఉన్నప్పుడు వీళ్ళందరి మీద విచక్షణారహితంగా కాల్పులు జరిపాయో, ఎవరి మీద అయితే విచారణ జరపాలని వీళ్ళందరూ డిమాండ్ చేస్తున్నారో అది ఖచ్చితంగా విచారణ జరగాలి. దాంతోపాటు ఎవరైతే స్టూడెంట్స్ ముసుగులో కొంతమంది ఉన్మాదులు ఇలా మైనారిటీల మీద దాడులు చేశారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలి. వాళ్ళందరినీ కూడా ఏరి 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 వెతికి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి. కాబట్టి ఇక్కడ మనం హింసను ప్రేరేపించడం వల్ల దీని ప్రభావం అక్కడ ఉండి అనవసరంగా వాళ్ళ మీద పడే అవకాశం ఉంటుంది. వాళ్ళకి మరింతగా మనం నష్టం చేసిన వాళ్ళం అవుతాము. కాబట్టి దయచేసి వాస్తవాలను ప్రచారం చేయండి, తెలుసుకొని ప్రచారం చేయండి. ఫేక్ అస్సలు ప్రచారం చేయవద్దు. ఓకే, thank you. నమస్తే.